స్వీట్ కార్న్ సూప్ మన ఇంట్లో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను friends. Welcome back to Masalas kitchen. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే స్వీట్ కార్న్ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అందులో వాటర్ వేసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పెప్పర్ వేసుకొని కలుపుకోవాలి. మనం కచ్చాపచ్చి దంచుకున్న సగం కచ్చాపచ్చి దంచుకున్నాను స్వీట్ కార్ను, సగం అట్లనే గింజలు ఉంచాను. కలుపుకొని కచ్చాపచ్చి దంచుకున్న స్వీట్ కార్ను మనం ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఈ సూపు తాగడం వల్ల మన ఈ వింటర్లో ఈ సూపు తాగడం వల్ల దగ్గు, జలుబు, కోళ్ళు అన్నీ అయిపోతాయి అన్నమాట. అలాగే కలుపుకున్న తర్వాత మనం కలుపుకోవాలి. బాయిల్ అవుతుంటే అంటే ఒక స్పూన్, ఒక బౌల్లో ఒక స్పూను నర, ఒక స్పూన్నర కార్న్ఫ్లోర్ తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని లిక్విడ్ లాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా లిక్విడ్ లాగా కలుపుకొని పెట్టుకొని మనము మరుగుతున్న అందులో స్వీట్ కార్న్ సూప్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ అలా కలిపి మూత పెట్టి ఉంచాలి. ఆ లోపు చిక్కగా పడుతుంది. ఈలోపు మనము సగము కచ్చపచ్చి దంచుకున్నాను, సగము గింజలు ఉంచుకున్నాను కదా, అవి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బాగుంటుంది. మనం తాగుతుంటే పండు కింద క్రంచి క్రంచిగా తగులుతూ బాగుంటుంది. లాస్ట్ ఫైనల్గా కొంచెం 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ వింటర్ సమయంలో ఈ సూప్ తాగితే చాలా మంచిది. అలాగే రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లో తయారు చేసుకున్న స్వీట్ కార్న్ సూప్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి. లైక్ చేయడం వల్ల మోర్ వీడియోకు మోటివేట్గా ఉంటుంది. కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేసి మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో చెప్పండి. అలాంటి రెసిపీస్ నేను మీరు కామెంట్ చేస్తే అలాంటి రెసిపీస్ పోస్ట్ చేస్తాను. ఈ స్వీట్ కార్న్ సూప్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ స్వీట్ కార్న్ సూప్ చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్.